మీరు అనుకుంటున్నారా మీకు చాలా విషయాలు తెలుసని? కానీ ఈ వీడియోలో చెప్పే నిజాలు మీరు రోజు చూస్తున్నవే, కానీ ఎప్పుడు గమనించనివి. ఇవి ఏఐ చెప్పిన కథలు కాదు, ఇవి రియల్ ఫ్యాక్ట్స్ మాత్రమే. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి నిజం మీ గురించి మీకే షాక్ ఇస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనిషి మెదడు నిద్రలో ఉన్నప్పుడు కూడా ఆగకుండా పనిచేస్తూనే ఉంటుంది. ఇది మీకు తెలుసా? ఫ్యాక్ట్ నెంబర్ టూ, తేనె ఎప్పుడు పాడవదు, వేల ఏళ్ల తర్వాత కూడా తినగలిగేదే. నమ్మగలరా? ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఆక్టోపస్కి మూడు గుండెలు ఉంటాయి. ఆశ్చర్యం కదా? ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మన గుండె రోజుకు సుమారు ఒక లక్ష సార్లు కొట్టుకుంటుంది. మీకు తెలుసా? ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, సూర్యుడి కాంతి భూమికి చేరడానికి ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పడుతుంది. ఇప్పుడు గుర్తుంచుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, చీమలు తమ బరువు కంటే యాభై రెట్లు ఎక్కువ బరువుని మోయగలవు. చిన్నవే కానీ శక్తివంతం. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మనిషి రోజుకి సగటున పదిహేను వేల సార్లు కళ్ళెత్తి మూస్తాడు. మీరు లెక్క పెట్టారా? ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, అరటిపండు నిజానికి బెర్రీ. షాక్ కదా? ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మన శరీరంలో ఉండే బ్యాక్టీరియా సంఖ్య మన సెల్స్ కంటే ఎక్కువ. నిజమే. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మన వేలిముద్రలు ప్రపంచంలో ఎవరికి ఒకేలా ఉండవు. మన చేతి వేలిముద్రలు అంటే వేళ్లపై ఉన్న చిన్న చిన్న గీతలు, వంకరలు, వృత్తాలు. ఈ గీతలు మన తల్లి గర్భంలో ఉన్నప్పుడే సుమారు మూడు నుంచి నాలుగు నెలల వ్యవధిలో తయారవుతాయి. గర్భంలో ఉన్నప్పుడు మన చర్మం పెరిగే వేగం, చేతుల కదలిక, అమియోటిక్ ఫ్లూయిడ్ ఒత్తిడి, రక్త ప్రసరణ వంటి అంశాల ప్రతి బిడ్డకు వేర్వేరుగా ఉంటాయి. అందుకే ఒకే తల్లి గర్భంలో పుట్టిన ట్విన్స్ కి కూడా వేలిముద్రలు ఒకేలా ఉండవు. వేలిముద్రలు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు మారవు. గాయపడిన, చర్మం కాలినా లోపల ఉన్న ప్యాటర్న్ మాత్రం అలాగే ఉంటుంది. అందుకే పోలీస్, సిఐడి, ఆధార్, బయోమెట్రిక్ వేలిముద్రలను మనిషి గుర్తింపుగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇది ప్రపంచంలో ఏ ఇద్దరికి ఒకేలా ఉండదు. ఈ భూమిపై మీలాంటి వేలిముద్ర ఇంకెవరికీ లేదు. అంటే మీరు నిజంగా యూనిక్. ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.